Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఈ ఏడాది ఏప్రిల్, మే 2024లో లోక్సభ ఎన్నికలు ఉన్న క్రమంలో కేంద్ర ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలు తీసుకునేందుకు సిద్ధమవుతోంది. ఇందులో భాగంగా ప్రధానమంత్రి kisan samman nidhi స్కీమ్ సాయాన్ని పెంచే ఆలోచనలో కేంద్రం ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. CNBC TV18 ప్రకారం ప్రస్తుతం pm kisan సాయం ద్వారా అందిస్తున్న 6,000 రూపాయల సాయాన్ని 8,000 రూపాయలకు పెంచనున్నట్లు కేంద్ర ప్రభుత్వ వర్గాలు తెలియజేశాయని ఒక వార్తా సంస్థ పేర్కొంది. అదే జరిగితే దేశవ్యాప్తంగా ఉన్న లక్షల మంది రైతులకు అదనపు లబ్ధి చేకూరనుంది. కేంద్రంలోని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలోని సర్కార్ పీఎం గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పైన కూడా కీలక నిర్ణయం తీసుకోనుందని వార్తా సంస్థ పేర్కొంది. ఉచిత రేషన్ పథకం కేటాయింపులు పెంచే అంశంపై త్వరలోనే తుది నిర్ణయం తీసుకోనున్నట్లు వెల్లడించింది. దీని ద్వారా దేశంలోని పేద ప్రజలకు అదనపు మద్దతు ఇవ్వాలని భావిస్తోందట. పీఎం గరీబ్ కళ్యాణ్ అన్న యోజన ద్వారా పేద కుటుంబాల్లోని వ్యక్తులకు నెలకు 5 కేజీల చొప్పున రేషన్ సరుకులు ఉచితంగా ఇస్తోంది. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే pm kisan samman nidhi 15 విడతల సాయం విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు రైతు 16వ విడత నిధుల కోసం చూస్తున్నారు. ఈ 16వ విడత నిధుల విడుదల ఫిబ్రవరి 2024 నుంచి మార్చి 2024 మధ్య ఎప్పుడైనా విడుదల చేసే అవకాశం ఉంటుంది. అయితే నిధుల విడుదలపై కేంద్ర సర్కార్ నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన లేదు. 15వ విడుదల నిధులను నవంబర్ 15, 2023 రోజున విడుదల చేశారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. మరోవైపు సార్వత్రిక ఎన్నికల వేళ ప్రవేశపెట్టనున్న మధ్యంతర బడ్జెట్ 2024లో దేశంలోని పేద ప్రజలు, రైతులు, మహిళలు, యువతకు అదనపు మద్దతు కల్పించాలని కేంద్రం ఆలోచిస్తోంది. అలాగే సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలకు ప్రోత్సాహకాలు అందించేందుకు ప్రభుత్వ విభాగాలు సైతం ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. అయితే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇది ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ కావడం వల్ల ఫిబ్రవరి 1వ తేదీన ప్రవేశపెట్టనున్న బడ్జెట్లో ఎలాంటి అద్భుతమైన ప్రకటనలు ఉండకపోవచ్చునన్నారు.